ధర్మో రక్షతి రక్షితః. అనాదిగా ఈ మాట మనం వింటూనే ఉన్నాము. దీన్ని పట్టుకొని రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము. అయితే దురదృష్టవశాత్తు ఈ ప్రయత్నాలు చేస్తూ చేస్తూ మత వర్గాల మధ్య ఘర్షణలు కూడా స్టార్ట్ అయిపోయాయి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, ధర్మ పరిరక్షణ పేరుతో కృషి చేస్తున్నటువంటి ఈ సభ్యులు కానీ సంస్థలు కానీ ధర్మాన్ని ధర్మశాస్త్రాల వెలుగులో అర్థం చేసుకునే ప్రయత్నం చేయట్లేదు. ఏ ధర్మశాస్త్రంలో కూడా ధర్మం పేరుతో దెబ్బలాట్లకు దిగమని కానీ ఎదుటివారిని దూషించమని కానీ బోధించబడలేదు. అలాగే దేవుడి పేరుతోటి తగువులు ఆడుకోమని కూడా ఎక్కడా లేదు. ధర్మశాస్త్రాలు భగవద్గీత కానీ బైబిల్ కానీ ఖురాన్ కానీ మనం పరిశీలించినట్లయితే మనందరి దేవుడు ఒక్కడే, ఆయన మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా మనల్ని గమనిస్తున్నాడనే విషయాన్ని బోధిస్తున్నాయి. ఈ ఆలోచన మనలో డెవలప్ కావాలి అంటే మన దేవుడు మానవ బలహీనతలు, ఫర్ ఎగ్జాంపుల్ పుట్టుక, మరణము, ఆకలి, నిద్ర, ఇలాంటి మానవ బలహీనతలకి అతీతుడు, ఆయన చాలా గొప్పవాడనే విషయాన్ని బోధిస్తున్నాయి. ఈ గ్రంథాల సారాన్ని మనం అర్థం చేసుకుంటే దేవుడు మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా గమనిస్తున్నాడు, మన ప్రతి మాట వింటున్నాడు, మన మనస్సులో ఆలోచనలు కూడా పట్టుకుంటాడు. ఆయన్ని అరబీ భాషలో అల్లాహ్ అంటాము, హిబ్రూ భాషలో యెహోవా అంటాము, సంస్కృత భాషలో సర్వేశ్వరుడు అంటామనే విషయం మనకి అర్థమవుతుంది. కాబట్టి ధర్మ పరిరక్షణ గురించి మాట్లాడే ప్రతి ఒక్కరికి నా మనవి ఏంటి అంటే, మీరు ధర్మాన్ని రక్షించండి, కానీ ధర్మశాస్త్రాన్ని ముందు స్టడీ చేయండి. ధర్మం అంటే ఏంటో ధర్మశాస్త్రాన్ని చదివి అర్థం చేసుకొని అప్పుడు దాని పరిరక్షణ కోసం నడుం కట్టండి.